అల్లూరు మండల ప్రజా పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశంలో కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. మండల సమావేశానికి హాజరైన MLA డివి కృష్ణారెడ్డికి అధికారులు, ప్రజాప్రతినిధులు ఘన స్వాగతం పలకడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు. అనంతరం మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో MLA డివి కృష్ణారెడ్డి మాట్లాడుతూ అల్లూరు నగర పంచాయతీగా ఉన్నందువల్ల కొన్ని నిధులు రాకుండా పోయాయని వివరించారు. అంతేకాక పలు సమస్యలు కూడా ఏర్పడ్డాయని వివరించడం జరిగింది. రైతాంగం ఎక్కువగా ఉన్న ఈ ప్రాంతానికి ఉపాధి హామీ నిధులు కూడా రావడం లేదని ఆయన పేర్కొన్నారు. కొన్ని ప్రధాన సమస్యలపై MLA మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రపోజల్ పెట్టి శాంక్షన్ తెప్పించుకున్నాం సార్. ఆ 26 వర్కులు కూడా మొత్తం కమ్యూనిటీ కాంట్రాక్ట్ సిస్టమ్ కింద ఉంది సార్. అది గవర్నమెంట్ డెసిషన్.
సింగపేట నగర పంచాయతీగా అయినప్పటికీ కూడా ఇక్కడంతా కూడా బిలో పావర్టీ లైన్కి తక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వివిధ కూలి పనులు చేయవాళ్ళు ఎక్కువ, వ్యవసాయదారులు ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతం. అయితే ఇది నగర పంచాయతీని మార్చినందువల్ల ఈ మూడు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకి వివిధ రకాల అసౌకర్యాలు ఏర్పడేటువంటి విషయాన్ని కూడా నేను గుర్తించడం జరిగింది. ముఖ్యంగా NREGS పథకం ఎక్కువగా కూడా అల్లూరు మండలంలో దాదాపు 18 హ్యామ్లెట్స్ ఉంటే ఈ 18 హ్యామ్లెట్స్లోనూ ఉపాధి హామీ లేనందువల్ల చాలామంది ఉపాధిని కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. ఇది పంచాయతీలుగా మారి ఉంటే, నగర పంచాయతీగా కాకుండా పంచాయతీగా ఉండుంటే ఇక్కడ ఎక్కువ మందికి ఉపాధి హామీ దొరుకుండేది. పంచాయతీల ద్వారా 15th finance ద్వారా వచ్చేటువంటి అమౌంట్తో ఆ ప్రాంతాలను అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉండేది. ఈరోజు ఎలక్షన్ జరగని కారణాన ఈ మూడు ప్రాంతాలు కూడా ఎలక్షన్లు జరగని కారణాన 15th finance అమౌంట్లు కూడా వచ్చేదానికి కూడా ఆగిపోయే పరిస్థితి ఉంది. ఒక పక్క పంచాయతీ వాళ్ళకి మనోభావాలు దెబ్బతిని కొంతమంది కోర్టుకు వెళ్ళున్నారు. మరలా ఈ ప్రాంతాన్ని పంచాయతీలుగా మార్చాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని నేను గుర్తించి మళ్ళా వీటిని పంచాయతీలుగా మార్చండి అని చెప్పి ప్రభుత్వానికి నివేదికలు పంపడం జరిగింది. మోపూరు, అల్లూరు, సింగపేట మూడు గ్రామాలుగా మూడు పంచాయతీలుగా తొందరలోనే ఏర్పడబోతున్నాయి. తప్పకుండా మన ప్రాంతంలో మళ్ళా ప్రజలందరూ కూడా ఉపాధి హామీ పనులు, తద్వారా కాలువలు, పొలాల్లో పోయే డొంక రోడ్లు ఇవన్నీ కూడా నిర్మాణం చేసుకోవడానికి అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన అల్లూరు మండలం డెల్టా కింద ఉంది. అందుకే రిజర్వాయర్ నీటిపారుదలతో రెండు పంటలు పండించుకోవాల్సిన పరిస్థితి ఉంది. రాబోయేది రబీ రాబోతుంది. ఈ రబీకి ఇప్పటి వరకు సోమశిలలో 22 టీఎంసీల నీళ్లు ఉన్నాయి. ఇంకా కూడా ఎక్కువ నీళ్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మన అధికారులందరూ కూడా రేపు రబీకి సిద్ధం చేయాలని ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి కాలువల మరమ్మతులు కానీ, ఇరిగేషన్ పరంగా చెరువుల ఏదైనా సమస్యలు ఉంటే వాటిని కానీ అన్నింటినీ కూడా త్వరితగతిన పూర్తి చేస్తే రేపు రబీకి రైతులకు యథేచ్ఛగా నీళ్లు ఇచ్చేదానికి అవకాశాలు కూడా ఉన్నాయని కూడా విషయాన్ని తెలియజేస్తూ మీ మండల సర్వసభ్య సమావేశాన్ని ప్రారంభించవలసిందిగా ఎంపీ గారిని కోరుతున్నాను.